అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం గౌతమ్ గారు.
నమస్తే అండి.
సార్, ప్రభుత్వ ఉద్యోగులు పోయినసారి జగన్ గారి ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి మీద అంటే వాళ్ళకి ఇచ్చిన ఎక్స్ట్రా డ్యూటీస్, అదనపు బాధ్యతలు చాలా దారుణంగా ఉన్నాయనేసి, బాత్రూంలో తీసి ఫోటో పెట్టాలి, తర్వాత రోజు స్కూల్ ముందు నిలబడి ఫోటో సెల్ఫీ పెట్టాలి, ఇలా రకరకాలు పెట్టారు. అందులో కొన్ని అంటే
నాడు నేడు పనులన్నీ దగ్గరుండి చేపించాలి,
చూపించాలి, ఫొటోస్ తీసి అప్లోడ్ చేయాలి,
అట్లాంటివన్నీ చాలా ఎక్స్ట్రా పనులన్నీ చాలా పెట్టారు.
తర్వాత ఇలాంటివన్నీ పెట్టారు. సో వాటిని ఇప్పుడు తీసేసే దిశగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఏంటి, ఎలా ఉంటుందంటారు? వీటిని తీసేస్తే అంటే వీటిని ఉంచాలా లేదా తీసేయాలా? మీ విశ్లేషణ ఏంటి సార్? అంటే తీసేయమని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు.
వీటిని యాక్చువల్గా వీళ్ళు ఉపాధ్యాయులు కూడా అడుగుతుంది ఏమిటి, చానాళ్ళు బట్టి అడుగుతుంది ఏమిటి అంటే, మమ్మల్ని బోధనేతర పనులకి చాలా వాటికి వాడుతూ ఉన్నారు, మేము టీచింగ్ చేయటానికి కదా మమ్మల్ని మీరు అపాయింట్ చేసుకుంది, ఆ పనికి మాత్రమే వాడండి అని అంటే జగన్మోహన్ రెడ్డి దాన్ని అదునుగా తీసుకుని ఈ టీచర్లందరినీ ఎలక్షన్ డ్యూటీ నుంచి తప్పించడానికి ఎలక్షన్ కమిషన్కి వేరే పేర్లు పంపించాడు. ఈ టీచర్లు కాకుండా వాళ్ళు బోధనేతరుల పనుల నుంచి మాకు విముక్తి కల్పించమని అడుగుతున్నారు, అందుకని నేను వాలంటీర్లని సచివాలయ ఉద్యోగుల్ని ఇస్తాను మీకు, వాళ్ళతోటి చేయండి అంటే ఎలక్షన్ కమిషన్ కుదరదు పొమ్మంది. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ట్రైన్డ్ ఉండాలి, దాంతో పాటుగా ఈ ఎలక్షన్ బూత్లో గెజిటేటెడ్ ఆఫీసర్ కావాలి, గ్రీన్ ఇంక్ సైన్ పెట్టేవాళ్ళు కావాలి. ఎవరుంటారు సచివాలయంలో? వీళ్ళల్లో ఎవరుంటారు? అందుకని మళ్ళీ తిరిగి ఎన్నికల కమిషన్ ఎన్నిక పంపించి టీచర్లనే ఇవ్వమని చెప్పింది. అంటే టీచర్ల మీద ఆల్రెడీ ఓ పెద్ద కక్ష కట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి మీద మొట్టమొదటిసారిగా 1.5 లక్షల మంది టీచర్లతోటి విజయవాడలో పెద్ద సభ నిర్వహించారు. దాని దెబ్బకి జగన్మోహన్ రెడ్డికి మైండ్ పోయింది. అందుకోసమని ఈ ఒక స్పెషల్ ప్రిన్సిపల్ సెక్రటరీని ప్రవీణ్ ప్రకాష్ని తీసుకొచ్చి టీచర్ల మీద వేస్తే అతను మామూలుగా కాదు, టీచర్లని ఏం వేధింపులు ఏది ఇచ్చాడనంటే ఆదివారం అని కూడా లేకుండా నానా రకాలుగా వాళ్ళని వేధించారు. కాకపోతే ఈ యాప్ ఒకటి పెట్టారు. అంటే ఈ యాప్ నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పెట్టింది కాదు, ఆ ముందే ఉందనుకుంటాను ఇది. టీచర్లు అందరూ కలిసి ఐరిష్ అటెండెన్స్ లేకపోతే ఫిజికల్ తంబ్ ఇంప్రెషన్ అటెండెన్స్ ఏదో కొంతకుముందు 2014-19 మధ్యలోనే ఈ టీచర్లందరూ కంపల్సరీ అటెండ్ కావటం కోసం, వీళ్ళందరి మీద మానిటరింగ్ ఉండటం కోసం Chandrababu naidu పెట్టినట్టున్నాడు ఈ యాప్ని. ఈ యాప్లో ఆ పనులన్నింటినీ వదిలేసి జగన్మోహన్ రెడ్డి నాడు నేడు కార్యక్రమాలు చేస్తాం, హెడ్ మాస్టర్లు సిమెంట్ బస్తాలు కొట్టించే అందించే ఏదో షాప్ ఉంటుంది కదా, అక్కడి నుంచి వాళ్ళు వేసుకొని రావాలి, ఇసుక కొనుక్కొని రావాలి, ఎక్కడన్నా డబ్బులు తగ్గితే వాళ్ళే ఖర్చు పెట్టి తర్వాత వసూలు చేసుకోవాలి, ఇలాంటివన్నీ పెట్టాడు. దాంతో పాటుగా ఈ అమ్మ ఒడి ఒకటి ఇస్తారు చూడండి. అమ్మ ఒడిలో ఒక 1000 రూపాయలు ఈ టాయిలెట్ మెయింటెనెన్స్ కోసం కోత విధిస్తూ ఆ టాయిలెట్ మెయింటెనెన్స్ చేస్తున్నాం అని చెప్పటం కోసం రోజు ఆ టాయిలెట్ ఫోటో తీసి ఆ యాప్లో అప్లోడ్ చేయాలి. ఏం చేసుకుంటారు ఆ యాప్లో? ఎక్కడన్నా ఒక చోట అందులో టాయిలెట్ సరిగ్గా క్లీన్గా ఉండదు, ఎవరినన్నా పంపించి కడిగిస్తారా? లేకపోతే ఈ టీచర్ మీద ఏమన్నా చర్యలు తీసుకుంటారా? టీచర్ మీద చర్యలు తీసుకుంటే ఏమవుతుంది? టాయిలెట్ బాగుపడిద్దా? లేకపోతే పిల్లాడికి చదువు వస్తుందా? టీచర్లకు వాడాల్సిన బాధ్యతని వాడితే ఉంటుంది. అదే కాకుండా మీకు గుర్తుండే ఉంటుంది, కరోనా సమయంలో ఈ టీచర్లందరినీ వైన్ షాప్ దగ్గర ఈ కరోనా టైంలో ఫస్ట్గా ఏ ఓపెన్ అయినవి ఏం ఓపెన్ కాలేదో కానీ దేశం అంతటా మందు మాత్రం ఓపెన్ చేశాడు. అన్ని రాష్ట్రాలకి మందు ఓపెన్ చేసుకునే ఛాన్స్ ఇచ్చాడు నరేంద్ర మోడీ. ఆ టైంలో వీళ్ళు కూడా వైన్ షాపులు ఓపెన్ చేసి అందరూ ఎగబడుతుంటే మండు టెండలో వాళ్ళందరినీ లైన్లో, ఈ మన కనుక చిన్నప్పుడు గుర్తుండే ఉంటుంది, కొత్త సినిమా రిలీజ్ అయినప్పుడు టికెట్ల కోసం కొట్టుకుంటుంటే ఇద్దరు కానిస్టేబుల్ని పంపిస్తారు అక్కడికి. పంపిస్తే వాళ్ళందరూ వరుసగా లైన్లో నిలబెట్టి ఒకరినొకరిని పంపించే కార్యక్రమం చేస్తారు చూడండి. అట్లాంటి దిక్కుమాలిన కార్యక్రమం ఒకటి టీచర్ల చేత చేయించాడు జగన్మోహన్ రెడ్డి. ఇదంతా కక్ష సాధింపు ధోరణి అన్నమాట వీళ్ళందరి మీద. ఇక దాంతోపాటు ఈ ప్రవీణ్ ప్రకాష్ కూడా మామూలుగా వేధించలేదు. అలాంటివన్నీ చేసిన తర్వాత మరి ఇప్పుడు టీచర్లు కూడా గట్టిగా పట్టుబట్టి ఉన్న జగన్మోహన్ రెడ్డిని పక్కకు తప్పించుకొని వేరే కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకునే రకంగా వాళ్ళు కూడా చాలా అత్యంత కృషి చేశారు. వాళ్ళందరినీ కూడా మొన్న వాళ్ళందరూ ఎలక్షన్ డ్యూటీలకు వెళ్ళాలి కదా, వెళ్ళేటప్పుడు వాళ్ళందరూ పోస్టల్ బ్యాలెట్ వేస్తారు. ఆ పోస్టల్ బ్యాలెట్లో కూడా ఏదో తికమక్క గోల్మాల్ చేద్దామని విపరీతమైన ప్రయత్నం చేశారు. నేను కూడా చిలకలూరుపేటలో పోటీ చేశాను కదా, అక్కడ ఈ పోస్టల్ బ్యాలెట్ వేసేటప్పుడు అక్కడ ఉండే రిటర్నింగ్ ఆఫీసరు ఏం చేశాడు, పోస్టల్ బ్యాలెట్లో పెట్టిన దాంట్లో ఈ ఈవీఎంల మీద అతికించడానికి వచ్చిన బ్యాలెట్ పేపర్ ఉంటుంది చూడండి, ఆ బ్యాలెట్ పేపర్ని ఈయన దీనికి వాడేశాడు. అది తెలియక వాడాడు అనే ఒక ఇది చూపించారు కానీ నాకు తెలిసి ఆయన కావాలనే చేసి ఉంటాడు. ఎందుకంటే మమ్మల్ని కూడా చాలా వేధించాడు ఆ రిటర్నింగ్ ఆఫీసరు. అప్పటికప్పుడు చెప్పి 2 గంటల సమయాల్లో ఇది తీసుకొని రావాలి అని మమ్మల్ని ప్రచారం కూడా చేయించుకోనీయకుండా ప్రతిసారి ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్కి మా ప్రతినిధి ఎవరో ఒకళ్ళు వెళ్తారనుకోండి, కానీ ఆ ప్రతినిధి మాకుంటే మేము వాళ్ళతో వేరే పనులు చేయించుకుంటాం కదా. అది కూడా లేకుండా కంపల్సరీ పెట్టి ఆ ఈవీఎంలు ఎక్కడి నుంచి వస్తాయో, ఆ ఈవీఎం కౌంటింగ్ అని, ర్యాండమైజేషన్ అని నానా గందరగోళం తికమక అన్నీ చేశాడు.
ప్రచార కార్యక్రమాలు ఉంటాయి.
పెద్ద పెద్ద పార్టీలు అంటే వాళ్ళకి చాలా ఎక్కువ మంది ఉంటారు, మరి మమ్మల్ని కన్సిడర్ చేసుకోవాలి. చివరికి మాకు ఓటర్ లిస్ట్ కూడా ఇవ్వలేదు. పెద్ద పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, Telugu desam Party కి, కాంగ్రెస్ పార్టీకి అందరికీ ఓటర్ లిస్ట్ ఇచ్చారు, ఆ నియోజకవర్గం ఓటర్ లిస్టు. మరి ఇండిపెండెంట్లకు మాకెందుకు ఇవ్వరు అని అంటే, అతను మీరు కొనుక్కోవాలి, కలెక్టర్ దగ్గర అప్లికేషన్ పెట్టుకొని పోయి కలెక్టర్ని అడుక్కొని పోండి అన్నాడు. ఏం చెబుతాం ఇక్కడ ఇట్లాంటి వాటికి? ఇలాంటివి కూడా చేశారు ఆ రోజున. ఈ టీచర్లు వేయబోయే దాంట్లో ఏమని జరిగిందంటే, ఒక గోల్మాల్ చేయటం కోసం ఆయన ఈవీఎంల మీద అతికిచ్చే బ్యాలెట్ పేపర్ ఇచ్చాడు. కాకపోతే అన్ఫార్చునేట్లీ ఒకటి మాత్రం కరెక్టే పడింది. ఎమ్మెల్యే ఓటు వేసేదానికి కరెక్ట్గానే ఇచ్చాడు ఆ పొరపాటున. ఎంపీది మాత్రం తప్పుపడింది. అది మళ్ళీ ఎన్నిక జరిగి మళ్ళీ దాన్ని రీపోలింగ్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ సగం మంది మళ్ళీ అటెండ్ అవటం కుదరలేదు. వాళ్ళందరికీ ఇన్ఫామ్ చేయటం కానీ, ఇన్ఫామ్ చేయటం కోసం కొంతమందిని పెట్టి ఫోన్లు చేయించారు. మేము కూడా వాళ్ళ టీచర్ల వాళ్ళందరూ ఫోన్ నెంబర్లు తీసుకొని ఫోన్ చేసినా, మొన్ననే మేము చాలా కష్టపడి వచ్చామండి, మళ్ళీ తిరిగి ఆడొచ్చాము, ఇప్పుడు సెలవు కూడా దొరకదు, ఎందుకంటే అదే పెట్టింది ఆదివారం పెడతారు కదా, అప్పుడంటే ఎలాగోలా వాళ్ళు వస్తారు, తిరిగి రావటం కుదరలేదు. కొంత సగం మంది దాంట్లో వ్యాలిడ్ ఓట్లు వేయగలిగారు. ఇలాంటి కుట్రలు కూడా ఏదో చేసి ఈ పోస్టల్ బ్యాలెట్లో కూడా గందరగోళం చేద్దామని, అంటే ఈ టీచర్లు మనకి అగెనిస్ట్గా ఉంటారు అని. అలాంటిది ఇప్పుడు వీళ్ళు ఆ యాప్లో అప్లోడ్ చేసే ఆ ఫోటోలు ఏం చేసుకుంటారు చెప్పండి? ఆ ఇచ్చే అమ్మఒడిలో ఆ 1000 రూపాయలు టాయిలెట్ కట్ చేసుకొని దాని ఫోటోలు అప్లోడ్ చేయమని వాళ్ళ మీద పడితే ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు కూడా ఏం చేయలేరు కదా. అందుకని వాటన్నిటిని తీసి పక్కన పెట్టేసేస్తేనే మంచిది. ఇలాంటి వాటన్నిటికీ ఒకంత వాళ్ళు ఎక్కువగా టీచింగ్ మీదను ఈ విద్యార్థులకి ఏదో ఒక విద్యా బుద్ధులు చెప్పే దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారు.
ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా మీరు చెప్పినట్టు ఈ పనికిరాని పనులు అంటే అవసరమైనవి కావాలేమో, అంటే అటెండెన్స్కి ఇలాంటి వాటికి అవసరమో లేదో అది కూడా ఆలోచించాలి. ఆలోచించి అవసరం లేనివి అయితే మాత్రం అదనపు బాధ్యతలన్నీ తీసేసి వీళ్ళని టీచింగ్ మీద మంచి ఫోకస్ పెట్టాలని ఆలోచించాలండి. ధన్యవాదాలు సార్.